ఇదిగో జతినేమో అవతల పక్క గట్టి నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇక్కడ ఈ రోజు ఈ దుంప చెట్లు ఒకే దగ్గర మాకైతే మూడు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ యొక్క బండరాయి అయితే కనుక ఈ దుంపకు అడ్డుకొస్తుంది అన్నాను కదా, అది రాయి అయితే నేను తీస్తున్నాను ఫ్రెండ్స్. ఈ సాయంత్రం వేళ మా యొక్క గిరిజన ప్రాంతాల్లో అయితే కనుక చూడండి, ఈ విధంగా చలిమంట అయితే పెట్టుకుంటారు ఇంటికి ముందనమాట.
తీసుకుని వచ్చిన దుంపలు అయితే నీట్గా కడిగేసి కూర అయితే చేసుకున్నాం. ఇదిగో
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజు మా ఫ్యామిలీ మొత్తం కలిసి మా కాఫీ తోటకైతే వెళ్తున్నాము. అక్కడ కొన్ని దుంప మొక్కలు అయితే ఉన్నాయి. ఆ దుంపలు అయితే తవ్వుకోవడానికి అని చెప్పేసి నేను, నిర్మల, జతీను, అలానే అనన్య పాప మేమందరు కలిసి కూడా ఈ యొక్క దుంపలు తవ్వడానికి అయితే వెళ్తున్నాము. వెళ్దాం, వెళ్ళాక ఆ యొక్క దుంపలు అనేవి మీకు అయితే చూపిస్తాము, ఏ దుంపలు తవ్వుతున్నాం ఏంటనేది. ఇక్కడ మేమైతే ప్రస్తుతానికి మా ఊరి పక్కన అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరం నడుచుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ దుంపలు అయితే ఉన్నాయి, అవి తవ్వుదాం. తవ్వాక ఎంత దుంపలు వచ్చాయి ఏంటనేది అంత కూడా మీకు అయితే చూపిస్తాము. ఇప్పుడైతే కనుక నడుచుకుంటూ ఆ యొక్క ప్రాంతానికి అయితే వెళ్దాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇప్పుడైతే ఇక్కడ నుంచి నడుచుకుంటూ ఆ యొక్క మా యొక్క కాఫీ తోటకైతే వెళ్దాం పదండి.
చిటి దా, ఏట్ చేస్తున్నావు అక్కడ నువ్వు?
చూస్తున్నా కదా, చిట్టి తల అయితే కనుక అక్కడ ఉన్న మట్టి తీసి ఆ యొక్క పార దగ్గర అయితే పెడుతుంది అనమాట. ఇదిగో మేము ఆ యొక్క దుంపలు తవ్వుకోవడానికి అని చెప్పేసి ఒక పార ఇక్కడ చూడండి, ఇదిగో ఈ పార, తర్వాత అలానే ఈ యొక్క గుణపం అయితే అవసరం ఈ యొక్క దుంపలు తవ్వుకోవడానికి. అందుకని చెప్పి ఈ యొక్క గుణపం అయితే పట్టుకొని బయలుదేరాం. జతినే మంచి అవతల పక్క వెళ్ళి కూర్చున్నాడు. అలానే మంచి ఒక కొత్త ఒక కత్తి ఇంకో గొడ్డలే మంచి తీసుకున్నాము. ఇవైతే పట్టుకొని మనమైతే బయలుదేరుదాం పదండి. జాగ్రత్త నాన్న, పదండి
రండి రండి వెళ్దాం రండి.
పదండి. ఈ యొక్క గుణపంలో తర్వాత మంచి ఈ యొక్క పార నాకేసారు. పదమా. చిట్టితల అయితే కనుక ఒక్కరు నడుచుకుంటూ వస్తుంది. పద నడు పద, అన్నీ వెళ్తున్నాడు పద.
ఇది నడవడానికి సంవత్సరం పడుతుంది.
బాగానే ఇష్టపడుతుంది చిట్టి తల్లి నడవడానికి అయితే కనుక. చూడండి చక్కగా బుల్లి బుల్లి అడుగులు వేసుకుంటూ అలా వెళ్తుంది. పడితే ఏమైనా ఉంటుందా చెప్పండి, చిన్న చితికలు అయిపోతాయి. రండి వెళ్దాం. దానిర్మా
పదండి.
ఇదిగో జతినేమో అవతల పక్క గట్టి నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇక్కడే మంచి నిర్మల, తర్వాత మంచి చిట్టి తల్లి అయితే పాప అన్నని అయితే నడుచుకొని వెళ్తున్నారు చూడండి. హాయ్
హాయ్ చెప్పమా చిటి, అదే డాడీ చూడు.
ఇటు ఆ ముందరేమంచి జానిగాడు కూడా ఈరోజు మాకు తోడుగా వస్తున్నాడు చూడండి. ఇది ఇక్కడ చూడండి, ఇప్పుడిప్పుడైతే కొన్ని చెట్లు అయితే చిగురిస్తున్నాయి మంచిగా. ఇక్కడ ఉన్న రెండు చెట్లు చూడండి, ఇవైతే మామిడి చెట్లు మంచిగా చిగురించి ఉన్నాయి. ఆ పూత అయితే లేదు, ఈ యొక్క మంచిగా సిగురులు అయితే వచ్చాయి. వెనకాల అదంతా కూడా తోట, అది పెద్ద కొండ అనమాట. ఎక్కువగా కొండల్లోనే ఎక్కువ వీడియోస్ అన్ని కూడా చేస్తుంటాం మనం. ఫారెస్ట్ cooking ఛానల్ వీడియోస్ తర్వాత మంచి మా యొక్క అరకు tribal కల్చర్కి వచ్చే వీడియోస్ అన్ని కూడా అక్కడ చేస్తుంటాం. ఇక్కడైతే ఒక మామిడి చెట్టు అయితే ఉంది. ఈ చెట్టు అయితే కనుక మామూలుగా అయితే ఒక పూత అయితే రాలేదు, మామిడి పూత అనేది చాలా మంచిగా వచ్చింది. ఒకసారి మీకు అవతల పక్క వెళ్ళాక చూపిస్తాను చూడండి. ఒక మామిడి పూత అయితే కనుక చాలా మంచిగా వచ్చింది ఈ చెట్టులో. ఈ చెట్టు అయితే కనుక మాదే, మా నాన్నగారు వేసింది అనమాట అప్పట్లో. ఈ సంవత్సరం చూడాలి మరి ఎంత మామిడి పళ్ళు కాస్తుంది ఏంటనేది. ఇది చెట్టు అయితే చిన్నది కానీ ఈ యొక్క పూత అనేది మాత్రం చాలా బాగా వచ్చింది. నిర్మల వాళ్ళు అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు, అది అక్కడ ఉన్నారు. పదండి వెళ్దాం. ఈ కింద చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడాను మా ఊరి పొలాలు అన్నమాట. మొదటి పంట వేస్తారు, రెండో పంట అయితే వేయరు, అంతగా నీళ్ళు ఉండవని చెప్పేసి. అలానే మంచి పశువులు మేకలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా వచ్చి పాడు చేస్తాయని చెప్పేసి రెండో పంటలు అంతగా అయితే వేయరు. మొదటి పంట వేసినప్పుడు ఒక పశువులు అంతా కూడా కాస్తారు కనుక అంతగా అల్లరి అయితే ఉండదు. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే కాపీ ఆడిపించిన తర్వాత పైన వచ్చినటువంటి పొర, తొక్క ఉంటుంది కదా, ఆ తొక్క తీసుకొచ్చి పొలంలో అయితే వేసారు, గత్తంలో అనమాట. ఇది పనికి వస్తుంది. ఇది ఈ విధంగా అయితే అలికేసుకున్నారు. ఇది మా ఊరు వాళ్ళ పొలాలే. ఇది నిర్మల వాళ్ళు అయితే మంచిగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు ముందుకి. ఫ్రెండ్స్, ఈ యొక్క చిన్ని మొక్కలు చూడండి. ఈ యొక్క కరివేపాకు అయితే కనుక ఎంత చక్కగా ఉందో, లేతగా చాలా మంచిగా ఉంది. ఇప్పుడిప్పుడే చిగురుస్తున్నాయి ఈ యొక్క మొక్కలంతా కూడాను. ఫ్రెండ్స్, మా కాఫీ తోటకు అయితే వస్తాము. కాఫీ తోట అయితే మరీ పెద్ద తోట అయితే ఉండదు. గత ఒక రెండు మూడు సంవత్సరాలు అవుతుంది పెళ్ళైన తర్వాత వేసినాయి అనమాట. చిన్న చిన్న మొక్కలు అయితే ఉంటాయి. ఇదైతే మా తోట అయితే కాదు, కొద్దిగా ముందుకెళ్ళాలి. ఈ సంవత్సరం కొద్దిగా బయలు చేసామున ఆ యొక్క సిల్వర్ వాక్ చెట్లు అంటారు కదా, ఆ సిల్వర్ చెట్లు అంటాం మేమైతే. అవి అయితే నాటిన చిన్న మొక్కలు. ఇది చూస్తున్నారు కదా, చిన్నగా ఉంటుంది. జతీన్ జాగ్రత్త, ఏటది తెలీదా? మట్ట ఇలా పైకి రా, ఇదిగో నేను ముందు అవుతాను. ఇక్కడ నుంచి పట్టింది మాది, అవతల పక్క అంతా కూడాను మాదైతే కాదు, వేరే వాళ్ళు చేస్తున్నారు అది. ఇంకా కాఫీ మొక్కలు అయితే నాటరు కానీ ఇక్కడ అంత ఆస్కారం అయితే లేదనుకుంటే కాఫీ తోట అది రావడానికి కాఫీ మొక్కలు అయితే రావట్లేదు. నాన్న కోసేస్తాయి అవి. జతినే మంచి మేమైతే దీన్ని మట్ట అనేసి అంటాం చూడండి. కాఫీ తోటకి అంటే లోపల పశువులు ఏం రాకుండాను ఈ విధంగా నాటినప్పుడు ఇప్పుడిప్పుడు ఇవి కూడా రెడీగా అవుతున్నాయి అన్నమాట. ఎట్నా ఇదంతా ఉన్నాయి కదా, ఇలా నిటారుగా పై వరకు అయితే వేస్తాం ఫ్రెండ్స్ అవన్నీ కూడాను, పశువులు వెళ్ళకుండా లోపలికి. ఫ్రెండ్స్, ఆ యొక్క దుంప చెట్టు దగ్గరికి అయితే వస్తాము. ఇక్కడ చూడండి చాలా చల్లగా ఉంది. ఇక్కడే మంచి అడ్డ చెట్టు తర్వాత మంచి ఈ యొక్క నరమామిడి చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ మంచి నీడ వచ్చి చల్లగా ఉంది తోట దగ్గర. ఇలా పైకి వెళ్తేనే మంచి ఆ యొక్క దుంప ఆ యొక్క వేరు ఉంది కదా చెట్టు, అక్కడికైతే వెళ్ళొచ్చు. దాన్ని దుంప చెట్టు అంటారా లేకపోతే దుంప వేరు అంటారా ఇంకేమంటారా కామెంట్ చేయండి. నాకైతే దుంప చెట్టు అని పిలుస్తున్నాను నేనైతే. రండి వెళ్దాం, కొద్దిగా పైకి వెళ్ళాక ఆ యొక్క చెట్టు దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. వెళ్ళిన తర్వాత మీకు అయితే చూపిస్తాం.
ఫ్రెండ్స్, ఈ యొక్క దుంప చెట్టు ఉన్న ప్రాంతానికి అయితే వస్తాము. ఇదిగో ఇక్కడైతుంది చూడండి. ఈ నల్లగా మీకు చిన్నగా యొక్క తీగ అయితే మీకు కనిపిస్తుండొచ్చు. ఇదన్నమాట ఈ యొక్క దుంప చెట్టు. మేమైతే మర్రి కునిగ అనేసి అంటాము. మన తెలుగులో కొన్ని చోట్ల అయితే పిండి దుంపలని పిలుస్తుంటారు ఈ విధంగా, మరివి దుంపలు, తర్వాత నుంచి పిండి దుంపలని పిలుస్తుంటారు ఈ విధంగా. సో ఇదైతే పిండి దుంప చెట్టు అనేసి ఎక్కువగా పిలుస్తుంటారు కనుక ఈ యొక్క పిండి దుంప చెట్టు అయితే తవ్వేసుకుందాము. దీని యొక్క మొదలేమంచి ఇది ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ అన్నమాట, ఇక్కడ ఉంది. దీనికి ఇక్కడ నుంచి తవ్వకూడదు, కొద్ది కింద నుంచి లోతుగా గొయ్యి చేసుకుంటూ రావాలి. అప్పుడే మనకు ఆ యొక్క దుంప అనేది పైన అయితే ఉండదు, చాలా లోపలికి వెళ్ళిన తర్వాత దుంప అయితే తయారవుతుంది అనమాట. సో ఇక కింది నుంచి తవ్వుకుంటూ వెళ్దాం, చూద్దాం మరి ఎంత దుంప దొరుకుద్దో ఏంటో. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఈ యొక్క గుణపం పట్టి తవ్వడానికి అయితే స్టార్ట్ చేశాను. చూద్దాం మరి ఒక దుంప ఎంత లోపలికి వెళ్తుంది అయితే అనేది. ఈ సీజన్లో ఎక్కువగా వేసవి అనేది స్టార్ట్ అయింది కనుక ఈ యొక్క ఆకులు అనేవి ఉండవు అంతగా, లేకుంటే ఆకులు కూడా మీకు చూపించాల్సింది. ఈ దుంప చెట్టు ఆకులు కాదు నాన్న, ఇవేమంచి జతిని ఇవి ఆకులు అని చూపిస్తున్నాడు. ఎండిపోయి ఉన్నాయి, లేకుంటే మీకు గుర్తుపట్టరేమో. పైన అయితే ఉన్నాయి యొక్క దుంప చెట్టు. దీనికి పోలి రకరకాల దుంప చెట్లు అయితే ఉంటాయి. అవైతే కొన్ని తినే ఉంటాయి, కొన్ని తినని కూడా ఉంటాయి. అందుకని చెప్పేసి ఆకులు అయితే మీకు చూపించట్లేదు. తవ్వి చూద్దాం మరి. లేకు నాన్న, లేక పక్కెళ్ళు పాపకు చూపించి ఒకసారి ఎలాగవుతుంది. కూర్చుంది మంచి అక్కడ పాట పాడుతుంది. ఏటైంది మా? ఉండు అమ్మ వస్తుంది ఉండు. ఈరోజు ఈ దుంప చెట్లు ఒకే దగ్గర మాకైతే మూడు ఉన్నాయి. ఇది ఒకటి, తర్వాత మంచి అవతల పక్క ఒకటి ఉంది, కనిపించదులేమో చూపించిన అవతల ఒకటి ఉంది, అది కూడా తవ్వేది మీకు చూపిస్తాం. అలానే మంచి కిందన ఒకటి ఉంది, అది కూడా ఒక మూడు దుంప చెట్లు అయితే తవ్వుదాం. ఎంత దుంపలు అవుతాయండి ఒకసారి చూద్దాము. తవ్విన తర్వాత కొన్ని అయితే చాలా పెద్ద పెద్దగా ఉంటాయి, కొన్ని ఏమంచి చిన్నగా ఉంటాయి. పెద్దగా ఉన్న ఏమంచి ఈ యొక్క గాడి అనేది, ఈ యొక్క గొయ్యి అనేది చాలా పొడవుగా తవ్వాల్సి ఉంటుంది. చిన్న వాటికి అయితే అంతగా అవసరం లేదనమాట, పై పైన ఉంటాయి. కొన్ని అయితే తవ్విన చోట ఉంటాయి కదా, అలాంటి దుంపలు అయితే మనం తవ్వలేము. అవి అయితే చాలా లోతుగా వెళ్ళిన తర్వాత ఈ యొక్క దుంప అనేది స్టార్ట్ అవుతుంది, ఒక ఆరేడు అడుగులు తవ్విన తర్వాత అనమాట ఇది. సో ఈరోజు అయితే ఒక దుంప చెట్లు అయితే తవ్వుదాము. ఈ యొక్క కొండ ప్రాంతంలోనే కనుక రాళ్ళు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. అలానే మంచి చెట్లు వేర్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా వచ్చి ఉంటాయి. ఫ్రెండ్స్, మొదటగా అయితే నేను ఇప్పుడు తవ్వుతున్నాను, అదే పారతో ఈ యొక్క మట్టి అయితే తీస్తున్నాను. చూద్దాం మరి ఎంత లోపలికి వెళ్తుంది ఏంటో. ఈ ఒక్కసారికి అయితే దుంప అయితే రాదు, కాస్త లోతుకైతే తీసుకెళ్ళిన తర్వాత ఈ యొక్క దుంప అనేది వస్తుంది. ఎటు జతిన్ దుంప వచ్చింది అట జతిన్కి ఎక్కడ.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, దుంప అయితే కనుక మీకు అంత కనిపించట్లేదు, తీసిగా మీకు చూపిస్తాను. ఈ కింద వరకు వెళ్ళింది, ఈ కిందకైతే తవ్వడానికి అవ్వట్లేదు, కింద నుంచి ఒక రాయి అయితే వచ్చింది. దుంప తీసిన తర్వాత మీకు అయితే చూపిస్తాను ఆగండి. చూడండి ఎంత పొడవు ఎక్కువ గొయ్యి అయితే తవ్వేమో, దాదాపుగా నాకంటే పొడవుగానే ఉంది ఈ యొక్క గొయ్యి అనేది. కెమెరాలో చూడడానికి మాత్రం చాలా చిన్నదిగా కనిపిస్తుంది ఇది. దుంప తీసిగా మీకు అయితే చూడండి, దుంప అయితే కనుక ఎంత దొరికింది మాకైతే, చాలా పొడవు అయితే తవ్వాను. ఇక్కడ మళ్ళీ కిందకైతే రాయి వచ్చింది అడ్డుగా, కొద్దిగా దిగాల్సిందేమో. లాస్ట్ ముఖ్యం మంచి ఇది చూస్తున్నారు కదా, రాయికి ఏ విధంగా అంటుకుందో. ఈ చిన్న ముక్కల కోసం దాదాపుగా అరగంట పైన కష్టపడ్డాము. ఇదిగా ఈ పక్కనే మంచి ఇంకోటి ఉంది, అది కూడా అంతా చూద్దాము. చెమటలు అయితే అయిపోయింది, ఇంకా ఈరోజు తిన్నది మొత్తం ఇంక ఇక్కడ చూపించేసింది. ఈ యొక్క మట్టిలో దొర్లి దొర్లి ఏ విధంగా తయారవుతుందో తెలియట్లేదు, చూద్దాం. ఇప్పటికి ఇంకా పెయింట్ మొత్తం అయిపోయింది, మట్టి మొత్తం అంటేసింది చూడండి. ఇదిగో రండి, ఇంకొన్ని అయితే ఇటు పక్క ఉంది మీకు చూపిస్తాను, అది కూడా తవ్వుదాం. ఫ్రెండ్స్ ఇప్పుడు రెండో దుంప తీగ అయితే తవ్వుదాము. ఇక్కడైతే అదే ఉందన్నమాట, పక్కనే పక్క పక్కన ఉంది. ఇది తవ్విన తర్వాత ఇంకో దగ్గరికి వెళ్దాము. ఇది కింద దానికి నేనైతే తక్కువ అంచనేసి కాస్త దగ్గర నుంచి తవ్వాను, దీనికి కాస్త కింద నుంచే పట్టాలి ఇటు నుంచి. ఇంకా ఆ దగ్గర నుంచి తవ్వడం వలన నాకు ఇంకా లోతుగా తవ్వడానికి అయితే కుదరలేదు, అందుకని చెప్పేసి లాస్ట్ చిన్న ముక్క అయితే ఉండిపోయింది, అది పూర్తిగా తీయలేదు. ఇప్పుడైతే కింద నుంచి తవ్వుకుంటూ పైకి అయితే వెళ్దాం, దీనికి మొత్తం తీసేద్దాం. ఇంకా
తవ్విన తర్వాత అయితే ఇప్పుడు నేనైతే మట్టి అయితే తీస్తున్నాను, తీద్దాం ఇప్పుడు.
ఇదిగో నిర్మల్ ఇక్కడే మంచి ఒక మట్టి అయితే తవ్వైతే కొంతవరకు పొడిచేసేసాను. తర్వాత మట్టి అయితే తవ్వుతుంది. జతిన్న పాపే మంచి ఆ యొక్క గొయ్యి దగ్గర చూడండి ఏం చేస్తున్నారు, కనిపిస్తున్నారా? జతిన్కి ఏడింతలు పొడవు ఉన్నట్టుంది అది. బయటికి రా జతిన్, అక్కడికి ఎందుకు వెళ్ళావు? తవ్వింది చాలు, ఇంకా నేను తవ్వలేకపోయాను, నువ్వు మరి తవ్వుతావు. చిట్టుతల్లి చూడండి, ఇదేదో చేతి దగ్గర ఏదో ఏదో ప్రయోగాలు చేస్తుంది ఇది, ఇప్పుడే సైంటిస్ట్లో మారాలనుకుంటుంది. ఇటు చూడు చిట్టి, చిట్టి ఓయ్ హలో హలో, చూడట్లేదు. ఇది చిట్టి అమ్మ వెళ్ళిపోతుంది. లేచిందమ్మ వయ్యారి. ఆహా దాన్ని కూడా రా జతిన్, ఇక్కడ రండి, ఈ రాయి దగ్గర రండి. ఇదిగో నిర్మల అయితే ఇక్కడ మట్టి అయితే తవ్వుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ తవ్విన దుంప ఇదిగో చాలా పెద్ద ఇది.
అంతే
ఇది ఇది ఇందాక ఇక్కడ ఇక్కడ తీసినవి.
చాలా ఎక్కువ దొరుకుతున్నాయి నాకు ఈరోజు.
ఈ యొక్క దుంప తీగలు లాంటివి పెద్దగా ఉంటే పెద్దవి కనిపిస్తాయి మా, ఇవి చాలా చిన్న చిన్నవి కదా, ఇవి చూస్తున్నావు కదా ఎంత చిన్నవి. కిందకు మళ్ళీ వెళ్తుంది ఇది.
వెళ్తుందా?
చూపిస్తాను.
ఏడు తింటున్నామా?
ఎటు తింటుందా, ఎటు తింటుంది రా భయ్ జతిన్? నాకేది మరి బిల్లు? బైక్ అడగల నీవు అడుగు, నీకు ఇస్తుంది కదా.
నీకు ఇవ్వట్లేదా జతిన్?
అడుగు, నాకు ఒకటి అడిగేసి అడుగురా.
ఇస్తుందా? అదిగే ఇస్తుంది వాళ్ళకు.
అమ్మ నాకు వద్దు, తిను చిట్టి.
వద్దు,
వద్దు అమ్మ, అయ్యో వద్దు. ఎందుకు తిన్నావు నువ్వు? కడుపు నిండిపోయింది.
ఇంతసేపు తినేసింది.
ఏ అబ్బయ్యా వెళ్ళండి అక్కడ రాయి దగ్గరికి వెళ్ళండి, కూర్చోండి వెళ్ళండి. వెళ్ళు, బై వచ్చేస్తుంది వెళ్ళు నాన్న, వెళ్ళు. దుంపలు తవ్వేసుకో పిలుస్తామే. ఫ్రెండ్స్, ఈ యొక్క రెండో దగ్గర తవ్విన దుంపలు అయితే మీకు చూపిస్తాను. ఇది ఇన్ని దొరికాయి అన్నమాట. ఇవంతా శుభ్రం చేసిన తర్వాత చాలా తక్కువగా అవుతాయి. ఇక ఇక్కడ తవ్విన దుంపలు, ఈ యొక్క దుంప తీగలు అనేవి కాస్త పెద్దగా ఉంటే దుంపల ఈ యొక్క దుంపలు కూడా కాస్త పెద్దగానే ఉంటాయి. చిన్న చిన్నవి కదా, అందుకని తక్కువ తక్కువగా వస్తున్నాయి. ఇంకోటి అక్కడైతే ఉంది, అది కూడా తవ్వేసి ఇంటికి అయితే వెళ్దాము. ఇంతకు తవ్వినవి కూడా ఉన్నాయి.
అక్కడున్న ఇల్లు.
ఇందా పట్టు పదండి, ఇంకా మూడో తవ్వేసుకు ఇంటికి అయితే బయలుదేరుతాం. పద చిట్టి, జాగ్రత్త పద. బియా భయ్యా బియా లాభలా, నేను వెళ్ళిపోతున్నాను, నేను రాను.
అబ్బయ్యా,
నడు. ఇది
ఎంత దుంప వచ్చింది ఇప్పటికి?
లేదు, మరి చిన్నది ఉంది ఇది.
చిన్నది ఉందా?
ఆ యొక్క రాయి ఒకటి అడ్డు వచ్చింది. ఇది ఇది ఇంత పెద్ద రాయి, ఇది దిగట్లేదు ఇక్కడిది. ఫ్రెండ్స్, మేమైతే కనుక ఇక మూడో దుంప తీగ అయితే తవ్వుతున్నాము. ఇక్కడ ఏమంచి దుంప అంతగా రావట్లేదు, రాయి మంచి అడ్డుగా వచ్చింది. ఆ పైన ఒకడు ఉంటాడు చూడండి, ఇలాగ అవుతున్నాడు, మమ్మల్ని ఎక్కిరిస్తున్నాడు. ఇదిగో చాలా చిన్నది ఇది,
ఇద్దరు చూడండి ఎలా కూర్చొని. అంతే.
అంతే. ఇక్కడ ఉన్న ఇది ఇందాక తీసిన ముక్కలు. ఈ దుంపలు కూడా దిగట్లేదు, దిగుతుంటే కనుక మాకు సరిపోనేం. ఇక్కడ ఇక్కడ దుంపలే.
ఒక్కో చెట్టు ఎక్కువ ఇవ్వాల్సిందేమో.
ఇది ఇటు పక్క కూడా ఎల్లుండింది, ఇది పొడిసాను.
పొడిసావా?
ఇది
కనిపించట్లేదు ఇక్కడ మాకు.
ఇది గట్టి తెల్ల కనిపిస్తుండొచ్చు మీకు. ఇది నేను చూడలేదు, పొడుస్తాను. ఇంకా నాకు చూద్దాం ఇది ఎంత అవుతుందో. వద్దు మా పడతావు.
హాయ్ చిటి, ఏం చేస్తున్నావు నువ్వే?
నువ్వు ఎగాట్లు చాకు, నువ్వు కిందికి రా. రాను, అక్కడ ఉంటావా? అక్కడే నాకేం తెలుసు.
అభయా, నీ కిందకు వచ్చేస్తా. అభయా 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 అన్నా అన్నా లెగెళ్ళు అన్నా. ఇది కొట్టేస్తాను చూడు నీకు, ఆకుతో కొడతాను నీకు చూడు, నీకు ఆకుతో కొడుతున్నాను చూడు, వదులు, ఆకుతో కొడతాను మరి చూడు. వెళ్ళి అక్కడ వెళ్ళి కూర్చోళ్ళు, నీ రాయి దగ్గరికి వెళ్ళిపోయి. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు దుంప అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ కరెక్ట్గా రాయి దగ్గరికి మంచి వచ్చి దిగిపోయిందని చూడండి. ఏ విధంగా రాయి ఇలాగ ఉందంటే ఇలా దిగిపోయిందేమో. ఇక్కడ ఏదో త్రిభుజకారంలో వస్తుంది, ఇటు ఒకటి వెళ్ళింది, ఇదొకటి ఇదొకటి ఇలా వెళ్ళిపోయింది. ఉందమ్మా. ఫ్రెండ్స్, ఈ యొక్క బండరాయి అయితే కనుక ఈ దుంపకు అడ్డుకొస్తుంది అన్నాను కదా, అది రాయి అయితే నేను తీస్తున్నాను చూడండి. అమ్మ, చాలా పెద్ద రాయి ఇది. దుంప అయితే ఇక్కడ ఉంది ఒకటి,
దుంపలు కాస్త ఇక్కడ కాస్త బాగా దొరికినట్టున్నాయి.
ఇక్కడ దొరికే మనకు, అందులో కాస్త రెండిట్లో కాస్త తక్కువ దొరికే. ఇది ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, ఇవి ఇక్కడ తీసినవి. ఈ దుంపలు అయితే ఇక్కడ తవ్వేము. ఇది ఇది ఒకటి చిన్నది. ఎన్ని దుంపలు అయితే దొరికాయి ఇక్కడ దగ్గరికి, ఒక అర కేజీ దొరికాయి కదా మనకు. ఒక అర కేజీ దుంపలు అయితే ఇక్కడ దొరికాయి. ఫ్రెండ్స్, ఈ యొక్క పిండి దుంపలు తవ్వుతున్నప్పుడు మాకు ఈ దుంపలు అయితే దొరుకుతాయి అనుకోలేదు. చూడండి, పక్కన ఇవైతే ఉండే చాలా పెద్దగా ఉన్నాయి. ఇదైతే కనుక చాలా లోపలికి వెళ్ళింది చూడండి, చాలా తెల్లగా ఉంది ఇది, ఏ విధంగా ఉంది. ఈ దుంపలు అయితే కనుక తేగ దుంపలు ఉంటాయి కదా, అవి అన్నమాట. మేమైతే యాక్చువల్గా ఈ యొక్క పిండి దుంపల్లో ఈ యొక్క తేగ దుంపలు దొరుకుతాయనేసి కళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవైతే వస్తాయి, తీసుకున్నాను అక్కడ నుంచి. సో ఇప్పుడైతే ఈ యొక్క పిండి దుంపలు ఇవి ఎంత తవ్వేమనేది మీకైతే చూపిస్తాను ఇప్పుడు పదండి. ఇప్పటి వరకు మేము తవ్విన దుంపలు అయితే కనుక ఎన్ని చెట్లు ఇవి? మొత్తం నాలుగు చెట్లు.
నాలుగు.
ఒక చెట్టు తవ్వింది అయితే మీకు చూపించలేదు, అక్కడ తీసిన దుంప ఇది వేరే దగ్గర పెట్టాం.
పెద్దది ఉంటుంది చూడు.
ఇదిగో లాస్ట్ దగ్గర తీసిన దుంప ఇది. ఇది ఇంకా లోపలికి వెళ్ళిపోయింది, రాళ్ళు అయితే వస్తాయి మధ్యలో, అందుకనేసి తీయలేదు, సగం వరకు తీసాం, ఇంకా సగం అయితే చూపించలేదు మీకు. అంతే, మూడు దగ్గర చూపించాం కదా. ఈ యొక్క దుంపలు అయితే కనుక ఇంటికి తీసుకెళ్ళాక కూర చేస్తా, లేకుంటే మామూలుగా ఉడకబెడతావు నిర్మల్?
కడగేసి నీట్గా కూర చేసుకుంటాం.
కూర చేస్తావా? ఇది ఆ దుంపలు తవ్వుతున్నప్పుడు అయితే మధ్యలో కూడా దొరికాయి కదా. మొత్తం కడిగిన తర్వాత నిర్మల అంట వంట అయితే చేస్తుంది. అదైతే మీకు చూపించాను. లాస్ట్ మీకు కొద్దిగా మాకు తినేదైతే మీకు చూపిస్తాను. ఈ సాయంత్రం వేళ మా యొక్క గిరిజన ప్రాంతాల్లో అయితే కనుక చూడండి, ఈ విధంగా చలిమంట అయితే పెట్టుకుంటారు ఇంటికి ముందనమాట. ఆ ఊర్లో వాళ్ళు కూడా అందరు వచ్చి ఈ విధంగా రాత్రిపూట కాస్త మాట్లాడుకోవడానికి ప్రశాంతత అనమాట. ఇప్పుడైతే మనకు ఆ సెల్ ఫోన్స్ అవన్నీ వచ్చి ఎవరింటికి వాళ్ళు పరిమితం అయిపోయారు. కానీ ఒక గిరిజన గ్రామాల్లో ఆ కొన్ని గ్రామాల్లో అయితే కనుక ఇప్పుడు కూడా అలాంటి ఆచారాలు అయితే ఉన్నాయి చూడండి. మా ఊరైతే కనుక మేమేది మా ఇంటికి ముందనమాట. మా మాయ వాళ్ళు, నా మా నాన్న వాళ్ళు, మా అన్నయ్య వాళ్ళు ఈ విధంగా తీసుకొచ్చి ఒక చలిమంట అయితే పెట్టారు. ఇక్కడ రాత్రిపూట తిన్నంత వరకు తిన్న తర్వాత కూడా వచ్చి ఇక్కడ కూర్చొని ఆ కష్ట సుఖాలన్నీ కూడా మాట్లాడతారనమాట ఈ విధంగా. ఇది నేనైతే ఇప్పుడు నిర్మల నాకేమంచి యొక్క ఇల్లు ఉడుస్తాం కదా, ఈ యొక్క చీపురు అయితే కట్టు మనిషి నాకు ఇచ్చింది చూడండి. ఎంత చీపురు ఇచ్చిందంటే ఇది వాకిళ్ళు ఉడిచిందిలే,
అది ఇల్లు కాదు మరి ఇల్లు.
వాకిళ్ళు ఇల్లు వాకిళ్ళు ఉంటుంది కదా, అది ఊడ్చేదన్నమాట. ఇది ఇదైతే ఇచ్చింది, ఇదైతే కట్టు మనిషి ఇచ్చింది. ఇది ఏ విధంగా కడతారనేది మీకు పూర్తి వీడియోలు కూడా మీకు చూపించాం. ఈరోజు చిన్ని ఈ వ్లాగ్లో కూడా మీకు అయితే చూపిస్తున్నా కానీ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ యొక్క కంపల చీపురు అయితే కడతాను. ఏ విధంగా కడతారండి మీకు చూపిస్తాను. ఇక్కడైతే కనుక చెయ్యికి పట్టేంతకంటే కొద్దిగా ఎక్కువగానే ఉంది, పట్టుకోవడానికి అయితే అవ్వదు. అందుకని చెప్పి నేనైతే కొద్దిగా తీసేస్తున్నాను. మనకు పట్టుకోవడానికి కాస్త వీలుగా ఉండేలాగా సరిపోయేంత అయితే కట్ట అయితే కట్టాలి. ఇదైతే పక్కకు పెట్టేద్దాము. ఇప్పుడైతే రెండిటికి సమానంగా అంటే రెండు గొస్సలుగా అయితే పట్టుకోవాలి మనకు. చూడండి, ఈ విధంగా అయితే కరెక్ట్గా వచ్చేలాగా ఈ యొక్క మొదళ్ళు కూడాను కరెక్ట్గా రావాలన్నమాట. ఇది వచ్చిన తర్వాత ఈ విధంగా పెట్టుకొని కట్టాలి. ఇది మీలో ఎంతమంది ఇలాంటి చీపుర్లు కట్టేస్తున్నారండి కామెంట్ చేయండి. మాకైతే ఇలాంటి రోడ్లు ఉంటాయి కదా ఇంటి బయట, ఇవన్నీ తెల్లవారుజామున లేచిన తర్వాత ఫస్ట్ తుడిచేదైతే ఇదన్నమాట. ఇల్లు శుభ్రం చేసిన తర్వాత మిగతా పనులన్నీ కూడాను, అదే ఇంటి బయట శుభ్రం చేసిన తర్వాత అన్ని పనులు కూడా చేస్తారు. ఈ విధంగా రెండింటికి ఈ విధంగా ఇలా కాకుండా ఈ విధంగా పెట్టి కరెక్ట్గా కట్టాలి. ఇదిగో ఇప్పుడైతే కనుక ఈ విధంగా కట్టేసాను నేను. కట్టిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా తిప్పాలన్నమాట. ఇది చూడండి, ఇది మా కాస్త పర్లేదు అలవాటు ఇలాంటివన్నీ కూడాను, కాస్త ఓపికతో చేసుకోవాలి. ఇది ఈ రెండు మూలలు కూడా కరెక్ట్గా ఇక్కడికి సమానంగా వచ్చేలాగా చూసుకొని అప్పుడు కట్టాలన్నమాట. కట్టు కట్టినప్పుడు చూడండి, ఇది ఈ విధంగా అయితే వచ్చింది. దీన్ని ఇలా తిప్పి పెట్టాలి.
ఈ మొదళ్ళు కూడా కరెక్ట్గా వచ్చాయి ఫ్రెండ్స్ ఇవన్నీ కూడాను. ఇప్పుడైతే ఈ చివరన కడదాం. ఇదిగో చీపురు అయితే కనుక ఈ విధంగా కట్టేసాను. గట్టిగా లాక్కోవాలి ఇది, అంటే ఇక్కడ టైట్గా రావాలన్నమాట. ఇప్పుడు చీపురు అయితే కనుక చాలా గట్టిగా ఉంటుంది, మనం ఎంత తుడిచినా సరే ఇంకా ఇవన్నీ కూడా జారిపోవన్నమాట, కరెక్ట్గా ఉంటుంది ఇది. ఫ్రెండ్స్ ఇదిగో చీపురు అయితే కట్టేసాను. ఈ కంపల చీపురు అనేది చూడండి ఏ విధంగా ఉందో. దీంతో ఇదిగో మా ఇంట్లో ఆడవాళ్ళు అయితే కనుక నిర్మల వాళ్ళు ఈ విధంగా తుడుస్తారు అనమాట. చూడండి బాగాలేని క్లీన్ చేస్తుంది. వాకిళ్ళు తుడుచుకుంటారు కొంతమంది అయితే. ఇంకా పశువుల దొడ్లు ఉంటాయి కదా, పశువుల శాలలు, అవన్నీ కూడా పశువుల పేడ తీసేటప్పుడు వీటిని కూడా ఉపయోగించి ఈ విధంగా తుడుస్తారు అనమాట.
తీసుకుని వచ్చిన దుంపలు అయితే నీట్గా కడిగేసి కూర అయితే చేసుకున్నాం. ఇదిగో
ఇది చూడండి
ఆల్రెడీ అన్నం కూడా అయితే వడ్డించేసుకున్నాం. ఇప్పుడైతే కూర వేసుకుందాం.
వేసి. ఏం చిట్టి వేడిగుంది? చిట్టి వాళ్ళకైనా మంచి ఇదిగో ఇక్కడికి ఇచ్చింది. జతిని కూడా తింటున్నాడు. ఇది ఇక్కడ ఇక్కడ మంచి వడ్డిస్తుంది చూడండి. జతిని అయితే ఎలా చూస్తున్నాడు పాపం. అక్కడ నుండి వచ్చిన తర్వాత ఏం తినలేదా? తిన్నారా?
తినలేదు, తినండి అంటే తినలేదు.
అదే నుంచి అక్కడికి వెళ్ళింది, నీళ్ళు తీసుకెళ్ళిపోయిందినా అలా కడుక్కుంటుంది నోరు. తన జతి చూడండి ఏ విధంగా కనిపిస్తుందో. ఆ గుండె చేస్తాను కత్తిరిస్తాను అంటేనే మంచి ఆ వద్దు అంటుంది, అస్సలు ఒప్పుకోవట్లేదు.
వడ్డించేస్తాను.
ఓకే పద తినేద్దాం ఇంకా. ఫ్రెండ్స్ అన్నం అయితే తీసుకొస్తాం, ఇదిగో వేసుకున్నాము. నాదైతే ఇక్కడ ఉంది. ఇది అందరు కూడా జతిని అయితే కనుక ఇక దుంపలు అయితే చూడండి ఏ విధంగా తింటున్నాడు. దుంపలు కానీ యొక్క అన్నం కూడా తింటున్నాడు. చిట్టి తలకి ఏమంచి వాళ్ళమ్మ హాయ్ చెప్పు మనిషి అనింది, హాయ్ చెప్తూనే ఉంది ఇందుకు నుంచి. సరిపోద్ది మా హాయ్ అని ఇప్పుడు మళ్ళీ వద్దు.
వద్దు.
తనకి తెలిసిన పదం ఒకటే వద్దు అనేసి. ఏదైనా అంటే చాలు ఇంకా తనకి ఇష్టం లేకపోతే వద్దు అనేసి అంటది. అన్నం తింటావు ఇంకా? తిన్ను తిన్ను దుంపలు తిన్నుమా, కష్టపడి తవ్వేస్తున్నావు కదా. అమ్మా పారిసింది చూడండి ఏ విధంగా ఇస్తుందో, నాకు తీసుకొచ్చి ఇస్తుంది. ఏమైనా ఉన్నాయి ఇంకా? ఇదిగో బాబు తినలే. సో అది ఫ్రెండ్స్ నాకైతే కనుక దుంపల్లో బాగా ఇష్టమైనవి ఈ యొక్క పిండి దుంపలు అనమాట. నేనైతే బాగా ఇష్టపడి తింటాను ఈ విధంగా కూర చేస్తే. నిర్మల అయితే ఈరోజు మంచిగా కూర చేసి పెట్టింది. సో ఈరోజు అయితే ఈ యొక్క కూరతో తినడం ఏ విధంగా ఉంటుంది అనేది. అది చిట్టుతల్లికి చూడండి ఏ విధంగా పెట్టిందో. వామ్మో ఎక్కడి నుండి వచ్చామా చూడండి ఇదిగో.
ఆడు కూడా పెట్టుకున్నాడు దాన్ని చూసి. వద్దు, కింద దించండి బాబు, తినండి తినండి.
తినలే.
ఇప్పుడైతే తింటున్నాను, తినేసాక ఏ విధంగా ఉందనేది చెప్తున్నాగండి. నాకైతే దుంపలు అయితే చాలా బాగా ఇష్టం. ఎక్కువగా మన ఏటీ ఛానల్లో వీడియోస్లో అప్పుడు చేసినప్పుడు కూడా ఈ యొక్క దుంపలతో వంట అయితే చేసాం కదా. సో అదనమాట అక్కడ కూడా నేను చెప్పాను. నాకైతే బాగా ఇష్టమైన దుంపలు అయితే ఇవే, ఈ యొక్క పిండి దుంపలు. చూడండి దుంపలు కూడాను అన్నం తినేసింది అప్పుడే.
తినలే, నాదరేసింది.
చూడండి ఇదిగో దుంపలు అయితే కనుక మంచిగా ఉడుకున్నాయి ఇవి, చూస్తున్నారు కదా. బాగుంటాయి. ఈ సీజన్లోనే ఎక్కువ తీసుకుంటారు కదా మనం. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఒక పిండి దుంపలు తినున్నారు అనేది కామెంట్ చేయండి. ఈ సీజన్లో అయితే కనుక మా వాళ్ళు ఎక్కువగా ఈ యొక్క పిండి దుంపలు అయితే తవ్వుతుంటారు, బాగా దొరుకుతుంటాయి కూడా. ఇదే సీజన్లో ఎక్కువగా తీస్తారు. ఇంకొక రెండు నెలల దాకా అయితే తీస్తూనే ఉంటారు. ఇదనమాట దొరికే వాళ్ళకైతే చాలా ఎక్కువగా దొరుకుతాయి, మరి కొంతమందికి అయితే అంతగా దొరకవు. ఎంత కష్టపడినా సరే ఈ పిండి దుంపలు అనేవి తీయలేరు అనమాట. సో మాకైతే ఈరోజు చాలా తక్కువగానే దొరికాయి. మన ఏటీసీలో చాలా ఎక్కువగా తవ్వాం కదా ఒకసారి తీసినప్పుడు అయితే కనుక, ఈసారి అయితే ఇది చూసారు కదా. మేమైతే ఈ విధంగా వెళ్ళి ఈరోజు తవ్వి తీసుకొచ్చి తిన్నాము.
సరిపెట్టు.
మీలో ఎంతమంది ఒక పిండి దుంపలు తింటారనేది తినున్నారనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చుంటే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. జతిన్ వాళ్ళు అయితే కనుక చూడండి, అన్నం తినేసాడు.
లేదు.
చిట్టి దుంప తింటావు చిట్టి? అక్కడేముంది, ఇంత దుంప తిను,
వద్దు.
తినండి, మా ఆరోగ్యానికి మంచిది. తినట్లేదు.
నాకు నాకు తెలుసు దుంపలు.
సో బాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.